అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి కోల్కతా జూనియర్ డాక్టర్ కేసు ఉంది కదండి. అయితే అమ్మాయిని పాపం చాలా మంది క్రూరంగా రేప్ చేసి చంపేశారు అన్నారు. కానీ ఒక నిందితుడే దొరికారు. ఒక్కరే చేశారు అనేసి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. కానీ ఒక 10 మంది, 15 మంది ఉంటారని చెప్పేసి మనకి చేసిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా అయితే తెలియడం జరిగిందండి. దీనికోసం నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఇది ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన వీడియో అండి. ఇది నాకెందుకులే, దీని మీద మనకి వ్యూస్ వస్తాయి, మనీ వస్తాయని కాదు. ఇలాంటి వీడియోస్ ద్వారా జనాన్ని మోటివేట్ చేయాలి. ఎందుకంటే ఇది చాలా చాలా దారుణమైన సంఘటన ఒక ఆడపిల్లకి జరిగింది. సో ఇలాంటివి మనం జరగకుండా ఆపలేము. కానీ ఇలాంటి వాళ్ళని మనం ఎదగకుండాగా, అంటే ఇలాంటి వాళ్ళు తయారవ్వకుండా మన భారతదేశంలో కానీ లేదా ఎక్కడైనా సరే ఇలాంటి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తయారవ్వకుండా ఆపగలిగే శక్తి మాత్రం మనలో ఉందండి. నేను నమ్ముతున్నాను అది. ఎందుకంటే ఒక తల్లి ఎప్పుడైతే తన కొడుకుని ఒక మంచి ప్రవర్తన గల వ్యక్తిగా పెంచుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ఒక మంచి సమాజం అయితే ఏర్పడుతుందండి. అది అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, ఒక మంచి పద్ధతులు నేర్పిన అమ్మాయిలు, అబ్బాయిలు మనం ఎప్పుడైతే తయారు చేస్తామో ఇటువంటి సమాజానికి మనం ఒక మంచి పని చేసిన వ్యక్తులు అవుతాం. అలాంటి దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళని ప్రొటెక్ట్ చేయమని, మనం లేకపోతే వాళ్ళకి న్యాయం చేయమని ధర్నా చేస్తూ, లేదా మనం సరదాగా స్టేటస్ పెట్టడం, లేదా ఫేస్బుక్ లో వీటిని ట్యాగ్ చేయడం, ఇది కాదండి మనం చేయాల్సింది. ముఖ్యంగా మన ఇంట్లో మన పిల్లలకి ఎదుటి ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో నేర్పించాలండి. అప్పుడే ఖచ్చితంగా చెప్తాను నేను ఇలాంటివి జరగకుండా ఉంటాయని. ఎక్కడైనా సరే ఇలాంటివి జరుగుతున్నాయి అంటే అది ఖచ్చితంగా పేరెంట్స్ లోపమండి. 1, 2 వాళ్ళ పుట్టుకలోనే వాళ్ళకి అలాంటి లక్షణాలు వచ్చి ఉండొచ్చు. కానీ ఎక్కువ మంది మీరు గమనించుంటే ఎక్కువ మంది మగవారికి ఈ బుద్ధులు ఉంటున్నాయండి. ఎక్కువ మంది ఇలాగే ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారంటే ఒక పేరెంట్స్ గా అది మన ఫెయిల్యూర్. ఒక తల్లి తన కొడుక్కి తన చెల్లెల్ని ప్రేమించమని, తల్లిని గౌరవించమని, తన భార్యని ప్రేమించమని, తన చెల్లెల్ని గౌరవించమని ఇవి చెప్పడం కరెక్టే అండి. కానీ ఎదురుగా రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఆడపిల్లలోని చెల్లెని చూడమని చెప్పాలి. అప్పుడే మన పిల్లల్లో మార్పు వస్తుంది. సో ఎదుటి వాళ్ళని హీనంగా చూడడం కాదు. రాఖీ కట్టిన ఆడపిల్ల మాత్రమే మన చెల్లి కాదు. మన చెల్లి ఏడు పిల్లలైనా, మన చెల్లి కన్నా చిన్నపిల్లలైనా, మన అక్క కన్నా చిన్నపిల్లలైనా సరే మనం వాళ్ళని తోటి సిస్టర్ గా చూడాలి. ముఖ్యంగా దిగజారిపోయిన మాటలు మాట్లాడే తల్లిదండ్రులు ఉంటే పిల్లలు ఇంకా త్వరగా చెడిపోతారండి. ఆడవాళ్ళ మీద దిగజారుడుతనంగా మాట్లాడే మాటలు అంత మంచివి కాదు. ఎందుకు అంటే గోడ మీద రాతల్లాగా మీరు గమనించుకుంటే ఈ రోజుల్లో మన యూట్యూబ్ లోనే చాలా మంది అమ్మాయిలు తమ ఫ్యాషన్ షోతో, లేకపోతే మన ఇన్స్టాగ్రామ్ లో ఫ్యాషన్ షోతో వాళ్ళు చేస్తున్నారు. సో, చూసిన వాళ్ళు ఎంత అసభ్యకరంగా కామెంట్స్ పెడుతున్నారు. ఇవన్నీ చూస్తే ఎందుకు అంటే ఈ ప్రభావం ఎక్కడ కనిపిస్తుందంటే అలాంటి మంచి అమ్మాయిల మీద ఈ ప్రభావం కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళనేమి చేయలేరు. వీళ్ళు కొంచెం ధైర్యంగా ఉంటారు లేదా కొంచెం బోల్డ్‌గా ఉంటారు. కానీ ధైర్యం లేని అమ్మాయిలు, పిరికితనంగా ఉండే అమ్మాయిల మీద వీళ్ళ ప్రతాపాన్ని చూపించడానికి వాళ్ళు ముందుకెళ్తారు. సో, ప్రతి అమ్మాయిని కూడా మనమైతే చాలా ధైర్యంగా పెంచాలి. వాళ్ళకి ఎదుటి వాళ్ళని గౌరవించడంతో పాటు ఎదుటి వారిని ప్రతిఘటించే శక్తిని కూడా మనం ఆడపిల్లకివ్వాలి. అయితే పాపం ఆ అమ్మాయిని రేప్ చేస్తే ప్రిన్సిపల్ అయితే ఏమని అన్నారంటే, ఆ టైంలో ఆడపిల్ల ఎందుకు ఒంటరిగా ఉంది అని. అది ఎంత దారుణమైన మాట అంటే అంత దారుణమైన మాట. డ్యూటీలో ఉన్న ఒక అమ్మాయి రెస్ట్ తీసుకోవడం రూమ్‌లో రెస్ట్ తీసుకోవడం అనేది పెద్ద తప్పైతే కాదు. నా దృష్టిలోనే కాదు, ఎవరి దృష్టిలోనైనా సరే. ఆ అమ్మాయి సరదాగా పబ్‌కో, ఎక్కడికో వెళ్తే ఇలాంటివి జరిగితే మనం ఇలా మాట్లాడినా పర్వాలేదు. ఒక ప్రిన్సిపల్ అయ్యుండి, ఆయన 10 మందికి చెప్పాల్సిన వ్యక్తి అయ్యుండి, ఆయనే ఇలా మాట్లాడారంటే ఇది చాలా సిగ్గుచేటు. నాకైతే అలా అనిపించింది. నిజంగా ఆ అమ్మాయికి ఆత్మకి మనశ్శాంతి కలగాలి అంటే నిందితులందరికీ కూడా శిక్ష పడాలండి. అప్పుడే నిజమైన ఆత్మశాంతి అనేది ఆ అమ్మాయికి కలుగుతుంది. కానీ ఇంకా ఇటువంటివి జరగకుండా మన ఆంధ్రప్రదేశ్‌లో గాని, ఇది జరిగింది కోల్కతా కదా! ఇక్కడ కాదు కదా! అని అనుకోకండి. మనకిక్కడ రోజు కనీసం ఒక 10, 5, 15 ఇలా ఏదో ఒకటి మారుమూల ప్రాంతంలోనో, లేకపోతే పెద్ద పెద్ద పట్టణాల్లోనో చిన్న పిల్లల మీద, పోనీ పెద్దవాళ్ళంటే ఏదైనా అన్నారనో, ఏదైనా చేశారనో, 6 నెలల పాప నుంచి 6 సంవత్సరాల పాప వరకు, అలాగే 60 సంవత్సరాల ముసలావిడ వరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. మారాల్సింది మన మైండ్ సెట్ అండి. అలాగే మనం వాడే ఫోన్ విధానం గాని, మనకొచ్చిన అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీని మంచికి యూజ్ చేసుకోవాలి. చెడుకి యూజ్ చేసుకుంటే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయి. సో, ఫ్రీగా నెట్ వస్తుంది కదా అని చెప్పి దిక్కుమాలిన వీడియోలన్నీ చూడడం, ఆడవాళ్ళ మీద ప్రతాపాన్ని చూపడం, ఇది అసలు నాకైతే నచ్చలేదు. అలాగే ఇలాంటివి జరగకుండా మనం చర్యలు తీసుకోవాలంటే మన ఇంట్లో ఉన్న మగవారికి మనమే మంచి బుద్ధులు నేర్పించాలి. ఎందుకంటే ఎప్పుడైతే మన ఇంట్లో ఆడవాళ్ళని మాత్రమే గౌరవించడం, బయట ఆడవాళ్ళు చెడ్డవాళ్ళు అనుకోవడం, లేదా వాళ్ళ డ్రెస్ సెన్స్ చూసి చెడ్డవాళ్ళు అనుకునే బుద్ధిని మార్చాలి మనం ముఖ్యంగా. ఎందుకు అంటే ఏదైనా డ్రెస్ వేరే డ్రెస్ వేసుకున్నంత మాత్రాన అమ్మాయి చెడ్డమ్మాయి కాదు, పద్ధతిగా చీర కట్టుకున్న అమ్మాయి మంచి అమ్మాయి అని కాదు. ఎవరైనా సరే అమ్మాయి అంటే అమ్మాయికి ఒక మనసు ఉంటుంది, ఆ అమ్మాయికి ఒక ప్రైవసీ ఉంటుంది, ఆ అమ్మాయికి ఒక నిర్దిష్టమైన ఇష్టం అనేది ఉంటుంది. సో, ఎదుటి వాళ్ళ హోప్స్‌ని గాని, ఎదుటి వాళ్ళ బిహేవియర్‌ని గాని జడ్జ్ చేయడం గాని, అలాగే వాళ్ళని హర్ట్ చేయడం గాని చాలా చాలా పెద్ద తప్పు నా దృష్టిలోనే కాదు, అది ఎవరి దృష్టిలోనైనా సరే. సో, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. రాఖీ అంటే మన చెల్లి చేత ఒక రాఖీ కట్టించేసుకోవడం అంతే తప్ప మన చెల్లికి మనం గిఫ్ట్ ఇచ్చేయడం ఇది కాదు. మన చెల్లి లాంటి ఎంతో మంది ఆడపిల్లలకైతే మనం ఒక అన్నలా భరోసా ఇవ్వాలి. రాఖీ కట్టిన ఆడపిల్లకే కాదు, రాఖీ కట్టిన ఆడపిల్ల పక్కనున్న ఆడపిల్ల కూడా మన సొంత చెల్లిలాగే చూసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే, మీరు ఎప్పుడైనా సరే ప్రతిజ్ఞ చదివే ఉంటారు ప్లెడ్జ్‌లో. ఒక్కసారైనా స్కూల్ లైఫ్‌లో మీరు ఇది చదివే ఉంటారు. అస్సలు ఒకటో తరగతి చదవని పిల్లలైతే ఎవరు ఉండరు ఈ రోజుల్లో.
సో ఒకటే చెప్తున్నానండి, all Indians are my brothers and sisters అని చెప్పాం కదా. So all Indians are my brothers and sisters అని చెప్పిన వాళ్ళు ఎందుకు ఇలా తయారవుతున్నాం మృగాల్లాగా అనేది ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎప్పుడు మంచిని మనం షేర్ చేయం, ఎప్పుడు మనం మంచిని కనీసం నేర్చుకోవాలని ట్రై చేయం. చూస్తాం, లైక్ చేస్తాం, కామెంట్ చేస్తాం, లేదంటే ట్యాగ్ చేస్తాం. అది కాదు మనం చేయాల్సింది. మనం చేయాల్సింది చెప్పిన దాన్ని ఆచరించాలి. ఈ రాఖీకి మీరు మీ చెల్లితో పాటు మీ చెల్లితో ఉన్న ఏ ఆడపిల్లకైనా సరే, ఏ ఆడపిల్లనైనా సరే, అలాగే మీ అక్కతో పాటు ఉన్న ఏ ఆడవారినైనా సరే, ఏ ఆడపిల్లనైనా సరే మీరు గౌరవించండి. అలాగే వాళ్ళకి కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వండి. కొద్దిగా, ఎక్కువ అక్కర్లా. రోడ్డు మీద వెళ్తున్నంత మాత్రాన వాళ్ళేమి చెడ్డవాళ్ళు కాదు. నైట్ 8:30కి షాపింగ్ చేస్తున్నంత మాత్రాన వాళ్ళేమి చెడ్డవాళ్ళు కాదు. వాళ్ళ అవసరాలు. ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారంటే అది చెడ్డ విషయం కాదు, అది వాళ్ళ అవసరం. వాళ్ళు ఒక వీడియో చేస్తున్నారంటే అది వాళ్ళ అవసరం. వాళ్ళకున్న జ్ఞానాన్ని నలుగురికి పంచాలనే ఆలోచన, అంతే తప్ప ఆడవాళ్ళు బయటకు వచ్చారంటే చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళకి చాలా ధైర్యం ఉంది కాబట్టి పొగరబోతులని కాదు, అలాగే వాళ్ళు బోల్డ్ క్యారెక్టర్ అని కాదు. ఎవరినైనా సరే రెస్పెక్ట్ఫుల్ గా ప్రేమించండి, అలాగే రెస్పెక్టబుల్ గా గౌరవించండి. మనం ప్రేమించిన అమ్మాయి మనల్ని తిరిగి ప్రేమించలేదనో, మనం రాఖీ కట్టిన అమ్మాయి మన సిస్టర్ అయ్యి తన పక్కన ఉన్న అమ్మాయికి మనం లైన్ వేయాలనో అది కాదు మనం నేర్చుకోవాల్సింది. ప్రతి ఆడపిల్లలోని చెల్లెల్ని, తల్లిని, అక్కని చూసుకోవాలి. ఎప్పుడైతే ప్రతి ఆడపిల్లలు ఎలా చూసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా తమ భార్యని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. తమ కూతుర్ని ఇంకా గారాబంగా చూసుకుంటారు. కూతుర్ని, భార్యని, తల్లిని ప్రేమించి బయట ఆడదాన్ని నీచంగా చూసి ఏ మగాడైనా సరే మృగంతో సమానం. ఎందుకు అంటే వాయా వరసలు లేనిది మృగాలకి మాత్రమే, మనుషులకి కాదు. ఇది నా అభిప్రాయమే. ఒకవేళ మీకు ఇది కరెక్ట్ కాదు అనిపిస్తే సారీ, నేనైతే ఇలా ఆలోచిస్తున్నాను. ఈ రాఖీకి మీరు ఎవరికైనా సరే రాఖీ కట్టించుకుని గిఫ్ట్ ఇవ్వడం కాదు, ఈ భరోసానైతే ఇవ్వండి. నీ తోటి వారికి కానీ, నీ పక్కనున్న వారికి కానీ ఏమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగక్క, నేను చేస్తాను, నన్ను అడుగు చెల్లి, నేను చేస్తాను అని అయితే చెప్పండి మీరు ఇచ్చే గిఫ్ట్తో పాటు. అదే మీరు రాఖీకి మీ సిస్టర్కి కానీ మీ అక్కకి కానీ మీరు ఇచ్చే ఒక భరోసా. Thanks for watching.